ఫోటో ఇంకా పంపించాలన్న, పంపుతారు ఇప్పుడు, అలా కొడుతుర్రు వాళ్ళే. ఏంటంటే
దీర్ఘమాయు.
ఓకే,
అమ్మాయిల పెళ్లి చేసిన మా అక్క చెల్లెలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
ఫోటో కోసం ఇచ్చాను మీకు.
ऐसे हमारा बहना माँ है, माँ बेटियां, सब लोगों को शादी मुबारक पेश करता हूँ। ఏ ప్రభుత్వాలైనా ప్రజల గురించి, వారి సంక్షేమం గురించి ఆలోచించిన ప్రభుత్వాలే పది కాలాలు మన్నన కొనసాగుతాయి. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అంతకుముందు ఉన్నాయి కూడా కొనసాగిస్తాం. మరి మన ప్రాంతం జగిత్యాల మీరందరూ కూడా అన్ని వార్డుల నుంచి వచ్చారు, ఎప్పుడు కూడా చూస్తున్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా ఈరోజు జగిత్యాల పట్టణంలో ఏ వాడకట్టలో చూడదు, అక్కడ రోడ్డు పనులు మోరు పనులు జరుగుతూ ఉన్నది. ఏడాది ఏడాది నర్థం కిసి भी गली में देखा तो तरक्की चल रहे, కామా చల్ రహే. మరి ఈ రకంగా జగిత్యాల అభివృద్ధి ఒకవైపు, మరి దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమాలు, ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కావచ్చు, కొత్తగా రేషన్ కార్డు కావచ్చు, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ అలా జగిత్యాల పట్టణంలో మరి చాలా మంది మా మహిళలు వచ్చారు.
అన్నా అన్న పంపినా అన్న మీకు అన్న వస్తుంది అన్న మీకు.
ఏదైతే తల్లి పిల్లల హాస్పిటల్ ఉందో ఆ ముందర మళ్ళీ అది నూట ముప్పై పడకలు ఉంటే యాభై పడకలది ఈ ఇరవై రెండవ తారీఖు నాడు ప్రారంభోత్సవం చేసుకుంటామని చెప్పి, అట్లనే మళ్ళీ రెండు వందల నాలుగు కోట్లతోటి రెండు వందల నాలుగు కోట్లతోటి అంతకంటే పెద్దది కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి కూడా మనం దవాఖాన కట్టుకుంటామని చెప్పి కూడా మరి ఈ రకంగా అటు వైద్యం, విద్య విషయంలో కూడా జగిత్యాలలో మనం చూసాం.
అది కొంచెం పంపరు ఇంకొంచెం అది పంపరు.
పాత బస్ స్టాండ్ లో బడి మంచి చేసుకున్నాం, దళితులకు సంబంధించి కాలేజ్ ఒకటి తెచ్చుకున్నాం. అదే విధంగా సినిమా టాకీస్ దగ్గర మహిళా డిగ్రీ కళాశాల ఉంటే ఉర్దూ మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది. అమ్మాయిలు అది కూడా బ్రహ్మాండంగా ఐదు కోట్లతోటి అభివృద్ధి చేసుకుంటున్నాం.
మన పిల్లగాళ్ళు ఈ కరెంట్ మోటార్లు ఇట్లాంటివి నేర్చుకోవడానికి ఇవాళ రేపు ఎలక్ట్రిక్ స్కూటీలు, ఆటోలు వస్తున్నాయి వాళ్ళు. దానికోసం అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మంజూరు చేశారు మన ముఖ్యమంత్రి గారు. అంటే ఒకవైపు ఇలాంటి ఉచిత రేషన్ కార్డు, బియ్యము, కరెంటు, కళ్యాణ లక్ష్మితో పాటు చదువు, వైద్యము, మళ్ళీ బతకడానికి కూడా ట్రైనింగ్ సెంటర్ కూడా మనం జగిత్యాల తెచ్చుకున్నాం. మరి జగిత్యాల ఎమ్మెల్యేగా మీరు అందరూ నన్ను గెలిపించారు. ఇక్కడ వేదిక పైన ఎంతో మంది నాయకులు నా కోసం కృషి చేసారు. మరి గెలిచిన గెలిచిన తర్వాత ప్రభుత్వం మారింది, మీరు అందరూ కూడా తెలుసు. అప్పుడు మరి గెలిచిన తర్వాత ప్రభుత్వం మారినప్పుడు పనులు చేయాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. వాడ వాడల ఎక్కడ జరగని పనులు జరుగుతున్నాయి. మీరు ఏ వాడకట్టుకి లక్షణం చెప్పారు, మా వాడకట్టుకైనా అంటే ఆ వాడకట్టుకి చెప్పగలుగుతాం. విద్యానగర్ కావచ్చు, అన్ని చోట్ల కూడా. మరి అదే విధంగా నీళ్ళకు సమస్య లేకుండా అటు ధర్మ సముద్రం కాడ కావచ్చు, ఇటు కాలేజ్ కాడ కావచ్చు, ప్రతి కాడ కూడా కొత్త నీళ్ళ ట్యాంకులు కడుతున్నాం, కొత్త బస్ స్టాండ్ కాడ, ఇవన్నీ కూడా. అంటే నీళ్లు కానీ రోడ్డు కానీ రేపటి నాడు ఇంకా కూడా అరవై రెండు కోట్లతోటి ప్రతి వాడకు రోడ్లు మోర్లు వచ్చే విధంగా, కరెంట్ వచ్చే విధంగా, నీళ్ళు వచ్చే విధంగా అన్ని కలిపి ఇంకా కూడా నిధులు తీసుకొస్తాం. ఇప్పుడు అరవై రెండు కోట్లతోటి వచ్చే నెలకెళ్ళి పనులు ప్రారంభమైతే కూడా ఈ సందర్భంగా ఇవన్నీ చూసి ఓర్వలేక ఇక రోజు కొందరు టీవీలలో పడి మాట్లాడుతా ఉన్నారు. నేను జవాబు ఇస్తాను లేకపోతే నిన్ననే కొద్దిగా మాట్లాడినా. మరి నేను అనేవాళ్ళు అంటూనే ఉంటారు, రాజకీయాలు అన్నప్పుడు అంతే, ఒకళ్ళు అని మమ్మల్ని కడుక్కుంటారు, నేను పని చేసుకుంటూ పోతున్నా, పని చేసుకుంటూ పోతున్నా. కానీ అప్పుడు ఇప్పుడు జవాబు ఇవ్వకపోతే కూడా ఇక వంద సార్లు అనే వరకు అదే నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న మీడియా ద్వారా కొంచెం మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు కూడా గమనిస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది. జగిత్యాలలో ఒక మార్పుని తీసుకొచ్చినాం. కూరగాయల మార్కెట్ అనేది ఎట్లుండే అందరికీ ఎరికే. ఇవాళ కూరగాయల మార్కెట్ మంచిగా అయింది, రైతు బజార్ అయింది, బీడ్ బజార్ కూడా బ్రహ్మాండంగా చేయబోతున్నాం. అంటే ఈ రకంగా ఒకటికొకటి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొంత లేట్ అయింది, భీంపూర్ మండలంలో కూడా ఇవే కళ్యాణ లక్ష్మి ఇచ్చి రావడం జరిగింది. కొద్దిగా అక్కడ లేట్ అయింది, అన్ని భావించద్దు. మరి వార్డు వైజ్గా మా గౌరవ తహసీల్దార్ గారు పిలుస్తున్నారు. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది ముఖ్యంగా అఫీషియల్గా ఈ ప్రోగ్రామ్ ఇచ్చేది. అందుకని మా ఆర్యను వాళ్ళందరినీ కూడా పిలిచి వార్డు వైజ్ పిలవాల్సింది కోరుతున్నా. ఇచ్చిన సందర్భంలో వార్డుకు సంబంధించిన ముఖ్య నాయకులు ఉంటే కూడా రావాల్సిందిగా కోరుతున్నా.